Brazil దేశంలో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. శుక్రవారం Brazil లోని సావోపాలో రాష్ట్రంలోని విన్హెడో నివాస ప్రాంతంలో 62 మందితో ప్రయాణిస్తున్న విమానం కూలిపోయింది. విమానం సావోపాలోలోని గౌరుల్హూస్ అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళుతుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ మేరకు విమానయాన సంస్థ ఓయిపాస్ తెలిపింది. ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో 58 మంది ప్రయాణికులు, 4 సిబ్బంది ఉన్నారు. అయితే ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. కాగా దక్షిణ Brazil లోని జరిగిన ఒక కార్యక్రమంలో అధ్యక్షుడు లూయిజ్ ఇన్సాయో ఈ విషాదాన్ని ప్రకటించారు. విమానంలో ఉన్నవారంతా మరణించినట్లు కనిపిస్తుందని పేర్కొంటూ కొద్దిసేపు మౌనం పాటించాలని కోరారు. అయితే మృతుల సంఖ్యపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. అగ్నిమాపక సిబ్బంది, మిలిటరీ పోలీసులు, సివిల్ డిఫెన్స్ బృందాలు ప్రమాద స్థలానికి తరలి వెళ్లాయి. గ్లోబో న్యూస్ ప్రసారం చేసిన ఫుటేజీలో జనసాంద్రత ఎక్కువగా ఉన్న నివాస ప్రాంతంలో విమానం ఫ్యూజ్లెస్గా కనిపించిన దాని నుంచి పెద్ద మంటలు, పొగలు పైకి లేచాయి. ఫుటేజ్లో విమానం ప్రమాదానికి ముందు క్రిందకు దిగుతున్నట్లు కూడా కనిపించింది. ఒక్కసారిగా కిందకు పడిపోయింది. నివాసాల సమీపంలో విమానం పడి మంటలు చెలరేగాయి. దీంతో విమానంలోని వారంతా చనిపోయినట్లు తెలుస్తుంది. నివాస ప్రాంతాలపై పడడంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.